హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఇంటికి సంబంధించిన బేస్మెంట్లు కానీ లేకపోతే మన స్థలాలు ఏవైనా కొంచెం డౌన్లో ఉంటే వాటిని ఫిల్లింగ్ చేయించుకుంటానికి కానీ మనం జనరల్గా యూజ్ చేసేది 6 యూనిట్స్ల లారీస్ అనేవి తెప్పించుకుంటూ ఉంటామండి. ఈ 6 యూనిట్ల లారీస్ అనేవి వీటిలో మనకి Sand అనేది వస్తుంది, అలాగే మనకి డస్ట్ అనేది రావడం జరుగుతుంది, అంటే చిప్స్ టైప్లో ఉంటాయి అనమాట. సో వీటి యొక్క ప్రైస్ అనేది మనకి ఎంత ఉంటుంది అన్నట్లయితే ఇది 6 యూనిట్ల లారీ వచ్చేసరికి 13,000 రూపాయల నుంచి 14,000 రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకుంటారు శాండ్కి కానీ అలాగే మనకి చిప్స్ వచ్చే మనకి డస్ట్కి కానీ సంబంధించి. అదే మీరు ఇక్కడ చూస్తున్న డస్ట్ ఇది గ్రానైట్కి సంబంధించిన కంపెనీ నుంచి మనం తెప్పించుకోవడం జరిగింది. ఈ granite dust అనేది ఇందులో పెద్ద పెద్ద రాళ్ళు వస్తాయి, అలాగే చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఇలాంటివన్నీ కూడా వీటిలో రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది 9,000 రూపాయల నుంచి 10,000 రూపాయల్లోనే మనకి సేమ్ లారీ యొక్క ప్రైజెస్ అనేవి మనకి తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మనకి ఇక్కడ 4 నుండి 5 వేలు డిఫరెన్స్ అనేది ఉంటుంది ఒక లారీ అనేది మనం ఫిల్లింగ్ అనేది చేయించుకోవటంలో. మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేటట్లు సపోజ్ మనకి ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మనకు ఇల్లు అనేది నిర్మించుకుంటున్నట్లయితే ఆ హౌస్కి సంబంధించి బేస్మెంట్ అనేది ఫిల్లింగ్ చేయించుకోవడానికి సేమ్ మనకి 6 యూనిట్ల లారీస్ అనేవి ఇంచుమించుగా మనకి ఒక 5 లారీస్ అనేవి పట్టే అవకాశం అనేది ఉంది. సో మనకి 5 యూనిట్ల 5 లారీలు అన్నట్లయితే మనకి ఇక్కడ వచ్చేసరికి 14,000 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 70,000 రూపాయల కాస్ట్ అనేది అవుతుంది. అదే ఈ granite dust అనేది మనకి 50,000 రూపాయల్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇంచుమించుగా మనకు ఇక్కడ 20,000 రూపాయల దాకా సేవ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఈ 20,000 రూపాయలు దీనిలో ఇంకొక లారీ అనేది మనం అదనంగా Sand అనేది తెప్పించుకొని దీనిపైన వేసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఇప్పుడు మనకి 10,000 రూపీస్ వరకు కూడా ఈజీగా డిఫరెన్స్ అనేది వస్తుంది ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీరు బిల్డ్ చేసుకున్న హౌస్కి సంబంధించి. ఇంకా మీకు ఒక 5 సెంట్ల ల్యాండ్, ఒక 10 సెంట్ల ల్యాండ్ ఇలా ఉన్నట్లయితే దానిలో ఈ ఫిల్లింగ్ అనేది చేయించుకుంటే ఎంత కాస్ట్ డిఫరెన్స్ అనేది వస్తుందో ఒకసారి మీరే ఆలోచించుకోండి. అయితే ఈ granite dust అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి మనం కింద లేయర్గా ఈ గ్రానైట్ డస్ట్ని వేసుకొని దీనిపైన మరొక లేయర్ అనేది మనం జస్ట్ మనకి చిప్స్ దొరుకుతుంది, చిప్స్ యొక్క మనకి లారీస్ అనేవి దొరుకుతాయి అనమాట. సో ఇలాంటివి యూస్ చేసుకోవటము, లేకపోతే పైన మనం శాండ్కి సంబంధించినవి దొరుకుతాయి, Sand అనేది యూస్ చేసుకోవటము, ఇలా చేసామన్నట్లయితే ఫిల్లింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. బడ్జెట్ పరంగా కొంచెం తక్కువలోనే వచ్చేస్తాయి. అయితే వీటిలో చాలా రకాల ఇంకా అదర్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. మెటీరియల్ని బట్టి మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది. అలాగే మనకి మెయిన్గా ఏరియాస్ని బట్టి సపోజ్ ఈ గ్రానైట్ క్వారీస్ వీటికి సంబంధించినవన్నీ మీకు దగ్గరలో ఒక 100 కిలోమీటర్స్, ఒక 200 కిలోమీటర్స్ లోపు ఉంటేనే మీకు తక్కువ కాస్ట్లో వస్తాయి. అంతకన్నా ఎక్కువ దూరం ఉందనుకోండి మీకు కాస్ట్ అనేది పెరిగిపోతుంది అనమాట. అప్పుడు మీకు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇలాంటివన్నీ పెరుగుతాయి. అప్పుడు ఈ మెటీరియల్ యూస్ చేసుకోవడం కన్నా మీకు లోకల్ సప్లైస్ ద్వారా దొరికే మెటీరియల్ యూస్ చేసుకొని మీరు ఫిల్లింగ్స్ అనేవి చేయించుకోవడమే ఉత్తమమైన పని అయితే అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చుంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి.